స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? మనం ప్రభువును ప్రేమిస్తూ దేవుని యొక్క వాక్య సహవాసంలో ఉంటూ దైవ చిత్తాన్ని నెరవేరుస్తూ మనం ఉండాలి. ప్రభువు రాకడ దినాల్లో మనం ఉన్నాం. రేపేమి జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి వాక్యాన్ని ఎరిగి దేవుని సహవాసంలో ఉండవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 2 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 3వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. చాలా విషయాలు ఇందులో రాయబడి ఉన్నాయి కాబట్టి అందరూ శ్రద్ధగా ఆలకించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 3వ వచనం. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదను, వారు గోనెపట్ట ధరించుకుని 1260 దినములు ప్రవచింతురు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకు మా ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి వాక్య అధ్యయనాన్ని ధ్యానం చేటుకు ప్రభువా మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నైనా నీ బిడ్డలమైన మమ్మల్ని జ్ఞాపం చేసుకుని ప్రభువా మీ పరలోక హస్తాలనైనా మా మీద ఉంచి మమ్మల్ని బలపరిచి దీవించమని ప్రాధేయపడుతూ నీ తగినటువంటి పాదాలకు అప్పు చెప్పుకుంటూ వాక్యం ద్వారా మీరే మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానాన్ని జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తున్నాను. మనం ఆది కాండం నుంచి మనం చూసినట్లయితే ఎంతోమంది దైవజనులు మనం చూస్తాం. క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుప్రభువారి శిష్యులు 12 మందిని, 70 మందిని, ఇలా మనము లక్షల కొలదిగా సేవకులు మనం చూస్తాం. అయితే సంఘం ఎత్తబడిన తర్వాత అంతగా కనిపించరు, కొందరు మాత్రమే కనిపిస్తారు. సంఘం ఎత్తబడినది, అవిశ్వాసులు విడవబడ్డారు.
ప్రియులారా, ఆ సమయంలో కూడా దేవుడు సంఘాన్ని ప్రేమించి ఏ రీతిగా సువార్త అందిస్తూ ఉన్నాడో మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు ప్రేమామయుడు, ఆయన మంచి దేవుడు, ప్రేమమయుడు, గొప్ప దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే, నేను నా ఇద్దరు సాక్షులను పంపిస్తాను, వారు గోనెపట్ట కట్టుకొని 1260 దినాలు, 1260 దినాలు దేవుని యొక్క వాక్యమును ప్రకటించుదురు అని చూస్తున్నాం. ప్రతి ఒక్కరి యొక్క మనసు ఇక్కడే ఉంది. ఆ ఇద్దరు ప్రవక్తలు ఎవరు అని, ఏలియా అని, యోహాను అని, మోషే అని, ఇలా రకరకాలుగా చెబుతూ ఉన్నారు. హనోకు అని, అంటే ఏలే ఎత్తబడ్డాడు, మొదట హనోకు ఎత్తబడ్డాడు, తర్వాత ఏలియా ఎత్తబడ్డాడు, మోషే యోహానులు మాత్రం ఎత్తబడలేదు. అయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఇద్దరు అన్నప్పుడు ఇద్దరు ఎందుకు అనేటువంటి ప్రశ్న వస్తూ ఉంది. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభువారు తన సేవా విధానంలో ఏదైనా ఒక సత్యాన్ని స్థాపించేటప్పుడు ఇద్దరు సాక్షులు లేకపోతే ముగ్గురు మనకు కనిపిస్తారు. ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయం 5-6 వచనాల్లో ఇద్దరు సాక్షుల యొక్క మాట మీద అది స్థిరపరచబడును అన్న లేఖన భాగాన్ని మనము చూస్తాం. మార్కు సువార్త 11వ అధ్యాయం 2వ వచనంలో యేసు ప్రభువారు తన శిష్యులను పంపిస్తూ ఇద్దరినిద్దరిని పంపించినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఈ రీతిగా దేవుని యొక్క వాక్యము చెప్పబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ ఇద్దరు ఎవరు అన్నప్పుడు మోషే అని కొంతమంది అంటారు, ఏలియా అని కొంతమంది అంటారు. అయితే బైబిల్ గ్రంథంలో మోషే ఏలియా గురించి అక్కడక్కడ వారు కనిపించినటువంటి విధానము బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియులారా, మోషే దగ్గరికి రాగానే అంటే 11వ అధ్యాయంలో అగ్ని కురిపించటం, వర్షం కురిపించటం, అగ్ని వారి నోటి నుండి వచ్చి వారిని భక్షించటం, ఈ వాక్యాలు ఇక్కడ కనిపిస్తాయి.
ఎవరి జీవితంలో ఇవి ఉన్నాయి అని అంటే వాక్యాన్ని గమనించినప్పుడు మోషే జీవితం అని అంటాం. ఎందుకనగా మోషే నిర్గమకాండం 7వ అధ్యాయం 20 వచనంలో ఆయన అక్కడ నీళ్లను రక్తముగా మార్చినటువంటి విధానము మనం చూస్తాం. తిరిగి మత్తయి సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో రూపాంతర కొండ మీద మోషే ఏలియా కనిపించినటువంటి ఉదాంతము బైబిల్ గ్రంథంలో రాబోయినటువంటి సన్నివేశం మనం చూస్తాం. ఇక లూకా సువార్త 16వ అధ్యాయం 31వ వచనంలో అక్కడ ధనవంతుడు చనిపోయి పాతాళంలో బాధపడేటప్పుడు లాజరు ఆయన ప్రభు దగ్గర అబ్రహాము రొమ్ము దగ్గర ఆనుకుని ఉన్నప్పుడు అక్కడ ప్రభువు మాట్లాడుతూ సువార్త ప్రకటించుటకు అక్కడ మోషే మొదలగు ప్రవక్తలు ఉన్నారు అన్న సందర్భం వాడటం బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఈ సందర్భాన్ని బట్టి మోషేకున్నటువంటి సంబంధము ఇక్కడ ఉన్నటువంటి సంబంధం ఒకటే అని అనిపిస్తూ ఉంది. తర్వాత ఏలియా జీవితం రాగానే ఏలియా జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, రాజుల గ్రంథం 1వ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 34వ వచనంలో దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఆయన ప్రార్థన చేయగానే అగ్ని దిగి వచ్చి అక్కడ ఆ కందకమును దహించి వేసినట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. మోషే ఆయన నీళ్లను రక్తముగా మార్చగలిగినాడు ఆయన ప్రార్థన ద్వారా. మోషే మత్తయి సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో ఆయన రూపాంతర కొండ మీద కనిపించాడు. అదే రీతిగా మోషే అనేటువంటి మాట లూకా సువార్త 16వ అధ్యాయం 31వ వచనంలో మోషే ఏలియా మొదలగు ప్రవక్త అనేటువంటి భాగాన్ని ప్రవక్త అనేటువంటి మాట కనిపిస్తూ ఉంది. సరే, మంచిది. ఏలియా అన్నప్పుడు 1వ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 34వ వచనంలో ఆయన ప్రార్థన చేయగానే అగ్ని దిగి వచ్చినటువంటి సన్నివేశం వ్రాయబడి ఉంది. అది మాత్రమే కాదు, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో ఏలియా మనలాంటి మనుష్యుడే, ఆయన ప్రార్థన చేయగా వర్షము కురిసింది, ఆయన ప్రార్థన చేయగా వర్షం ఆగిపోయింది అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇక యోహాను అని కూడా కొంతమంది అంటూ ఉన్నారు. అనగా ఈ ఇద్దరు సాక్షుల్లో మోషే అని, ఏలియా అని, తర్వాత యోహాను అనేటువంటి నానుడి కూడా బైబిల్ గ్రంథంలో రాబోయినటువంటి సన్నివేశాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మోషే అన్నప్పుడు దేవుని యొక్క వాక్య భాగంలో మలాకి గ్రంథం చివరి అధ్యాయంలో ఇక్కడ ఒక మాట రాయడి ఉంటుంది. అక్కడ ఇక్కడ చివరి భాగంలో అనగా 4, 5, 6 వచనాలు కదా, ఆ భాగాలు చూస్తే ఇక్కడ మనం చూస్తున్నాం, ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును, నేను వచ్చి దేశమును శపించకుండానట్లు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టును, పిల్లల హృదయం తండ్రుల తట్టును తిప్పును అనేటువంటి వాక్య భాగము ప్రియ దేవుని బిడ్డలారా ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఆ మహాభయంకరమైన దినము రాకమునుపు నేను ఏలియాను పంపుదును అన్నమాట చూస్తున్నాం. ఒకటవ రాజుల గ్రంథంలో ఏలియాను చూచాం, ఒకటవ రాజుల గ్రంథంలో ఏలియాను చూచాం. ఇక్కడ ఏలియాను పంపుదును అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. అయితే యోహాను ఏలియా అని అంటే యోహాను ఏలియా కాదు, యోహాను బాప్తిస్మికుడైన యోహానే, యోహాను బాప్తిస్మికుడైన యోహానే. ఆ యోహానును ఏలియా అని మనం ఏమాత్రం చెప్పకూడదు అన్న విషయాన్ని నేను జ్ఞాపం చేస్తున్నాను. ప్రియులారా, ఇక్కడ లూకా సువార్త 1వ అధ్యాయం దేవుని యొక్క వాక్యమును మనం చూస్తే ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆయన అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టును, అవిధేయులను నీతిమంతులను జ్ఞానము అనుసరించుటకును అక్కడ త్రిపి ప్రభు యొక్క వారిని ఎక్కడ ఆయత్తపరుచున్న వారి ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మీయ శక్తి గలవాడై ఉండెను అన్నమాట బైబిల్ గ్రంథంలో ఇక్కడ 17వ వచనంలో చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. గమనించండి. మళ్ళా చదువు, అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టును, అవిధేయులను నీతిమంతులను జ్ఞానం అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న వారిని ప్రజలందరినీ సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మీయ శక్తి గలవాడై ఉండెను అన్న వాక్య భాగాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. కొన్ని కొన్ని సందర్భాలలో యోహాను సువార్తల్లో, మత్తయి సువార్తలు చూసినప్పుడు నువ్వు ఏలియావా అని అడిగినప్పుడు యోహాను అన్నాడు, నేను ఏలియాని కాదు అన్నాడు. అంటే బాప్తిస్మకుడైన యోహాను ఏలియా కాదు. అయితే ఆ మహాదినము రాకమునుపు అన్నప్పుడు ఏలియా వచ్చాడు, ఏలియా వస్తారనేటువంటి నానుడి ఉన్నది. ఒకవేళ ఏలియా ఉంటే ఇంకా యోహాను అక్కడ ఉండడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే గురించి మనం ఒకటి అనుకున్నాం, రెండవదిగా ఏలియా గురించి మనం అనుకున్నాం, మూడవదిగా బాప్తిస్మికుడైన యోహాను. వీరెవరు మనకు అక్కడ కనిపించరు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఏమిటి అనగా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ వర్షము దగ్గరికి మనం వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్య భాగంలో ఇక్కడ 1వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయంలో ఎక్కడ ఎప్పుడైతే సమూయేలు ప్రార్థన చేస్తాడో, ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఏం జరుగుతుందనగా భయంకరమైనటువంటి ఉరుములు శబ్దం కూడినటువంటి వర్షం పడినట్టుగా దేవుని యొక్క వాక్యములో ఇక్కడ వ్రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం. కాబట్టి గమనించండి, ఈ విధంగా అగ్ని మీద అధికారం ఎవరికి ఉన్నది? ఆ రక్తాన్ని నీటిగా మార్చటం మనం మోషేను చూచాం, అగ్ని కురిపించటం ఏలియాను చూచాం. యోహాను అగ్ని కురిపించలేదు, యోహాను ఎలాంటి అద్భుతము చేయలేదు. యోహాను బాప్తిస్ముడైన యోహాను వచ్చాడు, సువార్త ప్రకటించాడు, యేసుప్రభు వారికి బ్యాప్టిజం ఇచ్చాడు, అనేకులకు బ్యాప్టిజం ఇచ్చాడు. తర్వాత ఆ దేవుని కొరకై హతసాక్షిగా మార్చబడినటువంటి వానిగా యోహానును మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎవరు ఈ ఇద్దరు అనేటువంటి ప్రశ్న నేటి వరకు అది జరుగుతూనే ఉంది. వీరిద్దరిలో ఎవరు, వీరిద్దరిలో ఎవరు, ఇద్దరనగా ఎవరు ఇద్దరు? ప్రియ దేవుని బిడ్డలారా, నేనైతే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు పాత నిబంధన గ్రంథములో అనగా మోషే కనిపించటం, ఏలియా కనిపించటం మనకు కనిపిస్తూ ఉంది. రూపాంతర కొండ మీద మోషే, ఏలియా యేసుప్రభు వారితో ఉన్న విధానం. అక్కడ లాజరు తనైన అబ్రహాము రొమ్మున ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతూ మోషే విషయం అక్కడ ఎత్తటం అనేటువంటి విషయం చాలా ఆశ్చర్యకరమైనటువంటి సన్నివేశం. కాబట్టి ఏలియా అయి ఉండొచ్చు అని మనకు అర్థమవుతుంది. కానీ ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో ఏలియా అని, మోషే అని, ఏలియా అని, యోహాన్ అని, సమూయేలు అని ఈ విధంగా అక్కడ ఏమీ రాయలేదండి. కానీ నా ఇద్దరు ప్రవక్తలను పంపిస్తాను అన్నాడు. వారు గోనెపట్ట కట్టుకుని 260 దినాలు సువార్త ప్రకటిస్తారు అన్న భాగాన్ని చూస్తున్నాం. గోనెపట్ట అన్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, ఇద్దరు ఇక్కడ జ్ఞాపకం వస్తారు. మొదటిది ఏమిటంటే ఏలియా జ్ఞాపకం వస్తాడు. ఏలియా ఎలాంటి వాడు అంటే గొంగళి ధరించుకున్నటువంటి వాడు అని దేవుని యొక్క వాక్యము రాజుల గ్రంథములో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అది రెండవ రాజుల గ్రంథములో ఆ మాట మనకు కనిపిస్తూ ఉంది. అక్కడ రాజు పంపిస్తాడు కదా, అహాబు రాజు ఆయన పంపిస్తాడు. ఆయన ఎలా ఉన్నాడు, ఆయన ఆకారం ఎలా ఉన్నది అని అన్నప్పుడు ఆయన ఎలా ఉన్నాడు అనగా ఆయన గోనెపట్ట కట్టుకొని ఉన్నాడు అన్న విషయాన్ని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ఏలియా ఎట్లనను ఇది అహాబు యొక్క కాలంలో నుండి, అహాబు కాలంలో ఇక్కడ 8వ వచనంలో చూస్తున్నాం. 8వ వచనం చూస్తే అతడు గొంగలు ధరించుకొని నడుమునకు తోలు తట్టి కట్టుకుని వాడై ప్రత్యుత్తరమీయగా అనను.
ఇక్కడ మనం ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో ఆ ఇద్దరు భక్తులు ఏమి కట్టుకున్నారంటే గోనెపట్ట కట్టుకున్నటువంటి విధానము బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. యోహాను అని ఎందుకు మనము అనుకుంటున్నాము అని అంటే, ప్రియా దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించండి. యోహాను అని ఎందుకు అనుకుంటున్నామంటే ఇక్కడ మత్తయి సువార్త 3వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఆయన ఎలా ఉన్నాడంటే, ఈ యోహాను ఒంటె రోమమును వస్త్రముగాను చూడండి తోలు తట్టి ధరించుకున్నవాడు, మిడతలు అతనికి ఆహారముగా ఉన్నవి అని 3వ వచనములో మనం చూస్తున్నాం. మత్తయి సువార్త ఆ 3వ అధ్యాయం 3వ వచనములో గోనెపట్ట ధరించుకున్నవాడు ఏలియా, గోనెపట్ట ధరించుకున్నటువంటి వాడు యోహాను. ఈ విషయాన్ని బట్టి యోహాను అయి ఉండొచ్చు అనేటువంటి భాగము కూడా ఇందులో వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించండి. కాబట్టి దేవుని యొక్క మాటలు మనం గమనించినట్లయితే ఇంకా మనం ముందుకు వెళ్దాం దేవుని వాక్యాన్ని. కాబట్టి మోషేనా, ఏలియానా, యోహానా, ఇంకా ఎవరై ఉన్నారు అన్న విషయాలు ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, వాటిని మనం ధ్యానం చేస్తాం. కాబట్టి జాగ్రత్తగా దేవుని వాక్యం చదువుకొని సిద్ధపడి రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. మీరు కూడా ప్రార్థన చేయండి, ప్రభువా ఆ రెండవ రాకడ దినాన్న మీరు ఎవరిని పంపిస్తారు ప్రభువా అని దేవుని ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనకు ఖచ్చితంగా తెలియపరుస్తాడు. అయితే తెలియపరిచిన అవసరం లేదు, ఎందుకనగా రహస్యాలు దేవునికి చెందినవి, కానీ ఎవరిని పంపిస్తాడో మనకు తెలియదు. అయితే ఆ 3.5 సంవత్సరాలు వారు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించే విధానంలో వారిని చూస్తున్నాం. వీరు ధైర్యవంతులు, తర్వాత వారు అధికారం కలిగినటువంటి వారు, ఆ శక్తి కలిగినటువంటి వారు. ఈ విషయాలు మరలా కొన్ని ఉన్నాయి, నెక్స్ట్ పాఠంలో మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో నీ వాక్య భాగాన్ని నేను ధ్యానం చేస్తూ ఉండగా మాతో మాట్లాడి బలపరిచిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. ఇద్దరు ప్రవక్తలను పంపిస్తున్నటువంటి మాటను చూస్తున్నాం ప్రభువా. దేవా, వారి విషయాలనైనా ఆత్మీయంగా దేవుని వాక్యానుసారంగా కొన్ని విషయాలు మేము చర్చ చేసుకున్నట్టుకు మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ప్రతి బిడ్డను దీవించి ఆశ్రయించి ఆధ్యాత్మికంగా ఫలింపచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.